హాయ్, హలో, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. Mahanati అంటే మనకు టక్కున గుర్తొచ్చే పేరు సావిత్రి. ఆమె లాంటి నటి మళ్ళీ పుట్టదు అంటారు. అది నిజమే. ఏ జనరేషన్కి తగ్గట్టు నటీనటులు ఇండస్ట్రీకి వస్తుంటారు, వెళ్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు అలాగే అనుకుంటూ ఉంటాం. అయితే ఈ తరంలో అంతటి పేరు ప్రఖ్యాతలు సాధించిన నటీమణి ఎవరైనా ఉన్నారా అంటే వెంటనే మనకు గుర్తొచ్చే పేరు soundarya. ఎలాంటి క్యారెక్టర్లోనైనా ఇట్టే ఒదిగిపోయి దానికి పూర్తి న్యాయం చేసే soundaryaతో మిగతా హీరోయిన్లను పోల్చలేం. ఎందుకంటే ఆమెకు ఒక నిబద్ధత ఉంది. తన తోటి హీరోయిన్లందరూ పాత్రకు అవసరం అనుకుంటే ఎక్స్పోజింగ్ చేసేవారు. తన తోటి హీరోయిన్లందరూ పాత్రకు అవసరం అనుకుంటే ఎక్స్పోజింగ్ చేసేందుకు వెనకాడేవారు కాదు. కానీ soundarya అలా కాదు. నటిగా కెరీర్ ప్రారంభించిన రోజు నుంచి చనిపోయే వరకు ఏ సినిమాలోనూ ఎక్స్పోజింగ్ చేయలేదు. నిండుగా దుస్తులు వేసుకొని కేవలం తన నటనతోనే అందరినీ ఆకట్టుకుంది తప్ప అంగ ప్రదర్శనతో కాదు. అందానికి అందం, అభినయానికి అభినయం, ముగ్ధ మనోహర రూపంతో వెండి తెరను కొన్నేళ్ల పాటు ఏలిన ఈ soundarya రాశి మన నుంచి దూరమై అప్పుడే ఇరవై సంవత్సరాలు పూర్తవుతోంది. మహానటి సావిత్రి తర్వాత అంతటి నటి అనే పేరు తెచ్చుకున్న ఏకైక హీరోయిన్ soundarya. సావిత్రి శకం ఎప్పుడో ముగిసిపోయినా అంతటి పేరును ప్రేక్షకులు మరెవ్వరికీ ఇవ్వలేదు. ఆ ఘనత soundaryaకు మాత్రమే దక్కింది. ఏప్రిల్ పదిహేడున soundarya వర్ధంతి సందర్భంగా ఆమె వ్యక్తిగత సినీ జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విశేషాలను తెలుసుకుందాం. డాక్టర్ కావాలనుకున్నాను, కానీ యాక్టర్ అయ్యాను అంటారు. soundarya విషయంలో నిజంగా అదే జరిగింది. ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం చదువుతున్న సమయంలోనే ఆమెకు సినిమాల్లో నటించే అవకాశం వచ్చింది. కొన్ని కన్నడ సినిమాల్లో నటిస్తున్న సమయంలో రచయిత త్రిపురనేని మహారథి కుమారుడు త్రిపురనేని వరప్రసాద్ రైతు భారతం చిత్రంతో soundaryaను తెలుగు ఇండస్ట్రీకి తీసుకువచ్చారు. ఈ సినిమాలో కృష్ణ హీరోగా నటించారు. ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి మూడేళ్లు పట్టింది. మనవరాలి పెళ్లి ఆమె నటించిన మొదటి చిత్రంగా విడుదలైంది. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో వంద సినిమాలకు పైగా నటించిన హీరోయిన్లలో తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది soundarya. మాతృభాష కన్నడ అయినప్పటికీ తెలుగులోనే ఎక్కువ సినిమాలు చేసింది. అప్పట్లో అందరూ టాప్ హీరోల సరసన నటించింది. soundaryaను అందరూ సావిత్రితో పోలుస్తారు. సావిత్రిలాగే తనకు కూడా డైరెక్షన్ చేయాలన్న కోరిక బలంగా ఉండేది. కానీ ఆ అవకాశం రాకుండానే చిన్న వయసులోనే అందరినీ వదిలి వెళ్ళిపోయింది. ఆమె నటించిన చివరి చిత్రం నర్తనశాల. ఈ సినిమా మొదటి స్కెడ్యూల్ను పూర్తి చేసింది. రెండో స్కెడ్యూల్ సమయానికి ఆమె మన మధ్య లేదు. అలా ఆ సినిమా ఆగిపోయింది. ఆమె కెరీర్లో రిలీజ్కి నోచుకొని మరో సినిమా కూడా ఉంది. ఆ సినిమా పేరు గెలుపు. తెలుగు చిత్ర పరిశ్రమకు సౌందర్యను హీరోయిన్గా పరిచయం చేసిన త్రిపురనేని వరప్రసాద్ దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందింది. ఈ సినిమాలో డిఫెన్స్ లాయర్గా ఓ కీలక పాత్ర పోషించారు soundarya. తన క్యారెక్టర్ నిడివి తక్కువే అయినప్పటికీ రైతు భారతం చిత్రంలో తనను తెలుగు ఇండస్ట్రీకి తీసుకువచ్చారన్న గౌరవంతో వరప్రసాద్ అడగ్గానే ఆ క్యారెక్టర్ చేసేందుకు ఒప్పుకుంది soundarya. రెండు వేల మూడులో షూటింగ్ పూర్తి చేసుకుని ఫస్ట్ కాపీ రెడీ అయిన తర్వాత ఇక ఈ సినిమా రిలీజ్ కావడమే తరువాయి అనుకుంటున్న టైంలో బ్రేక్ పడింది. అంతే, అప్పటి నుంచి గెలుపు చిత్రం ప్రింటు రామోజీ ఫిలిం సిటీలోని ల్యాబ్లోని బాక్స్లోనే ఉండిపోయింది. ఈ సినిమా రిలీజ్ కాకపోవడానికి కారణం ఉషా కిరణ్ మూవీస్ సంస్థ అని చెప్పాలి. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలో ఉషా కిరణ్ మూవీస్ సంస్థ సినిమాకి అయిన బడ్జెట్కి పది శాతం ఎక్కువ ఇచ్చి తీసుకునేందుకు అంగీకరించింది. అయితే దాన్ని నోటి మాటగా అనుకున్నారే తప్ప రాతపూర్వకంగా అగ్రిమెంట్ చేసుకోలేదు. ఆ కారణంగా సినిమా పూర్తవుతున్న సమయంలో కూడా ఎంతో మంది బయ్యర్లు సినిమాను కొనేందుకు వచ్చిన ఉషా కిరణ్ మూవీస్ సంస్థ సినిమాను తీసుకుంటుందన్న గట్టి నమ్మకంతో ఎవ్వరికీ ఇవ్వలేదు వరప్రసాద్. ఈ సినిమా రిలీజ్కి వచ్చేసరికి ఉషా కిరణ్ మూవీస్ సంస్థ సినిమాల పరంగా భారీ నష్టాల్లోకి వెళ్ళిపోయింది. దీంతో సినిమాలకు సంబంధించిన లావాదేవీలను తాత్కాలికంగా ఆపేశారు. ఆ కారణంగా గెలుపు చిత్రాన్ని కూడా రిలీజ్ చేయలేకపోయారు. మిగతా బయ్యర్లు కూడా ఈ సినిమాను రిలీజ్ చేసేందుకు ఆసక్తి చూపించలేదు. హీరోయిన్గా మంచి ఆఫర్స్ వస్తున్నాయి, కెరీర్ మంచి పీక్స్లో ఉంది. ఆ సమయంలోనే తన మేనమామ చిన్నప్పటి స్నేహితుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన జిఎస్ రఘును రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై ఏడున వివాహం చేసుకుంది soundarya. పెళ్లి చేసుకొని ఏడాది నిండక ముందే రెండు వేల నాలుగు ఏప్రిల్ పదిహేడున హెలికాప్టర్ ప్రమాదంలో ఆమెను మృత్యువు కబళించింది. చనిపోయే సమయానికి soundarya గర్భవతి. ఆమె మరణం సినిమా పరిశ్రమ మొత్తాన్ని శోక సముద్రంలో ముంచేసింది.